Hello friends, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి షాప్ నెంబర్ నలభై ఐదు మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుందండి. సో మండే వచ్చేసిందంటే మనకి న్యూ అంటే మనకి న్యూ వీడియోతో అండ్ మనకి వచ్చరికి ఫ్రెష్ వీక్లో మనకి మంచి కలెక్షన్ అనేది వీరి దగ్గర నుంచి మనకి రెడీగా ఉంటుంది. అది కూడా ఇప్పుడు ఫెస్టివల్ దగ్గరికి వచ్చేసింది కాబట్టి ఫెస్టివల్ పార్టీ వేర్ ధమాకా కలెక్షన్ అండ్ మనకి అంతా కూడా హెవీ హెవీ పార్టీ వేర్ designs అండి. సింగిల్ కూడా తీసుకోవచ్చు, సింగిల్ కూడా మీకు all over India free shipping ఉంటుంది, గమనించండి. వీడియో మాత్రం అన్నీ కూడా మస్తు మస్తు లేటెస్ట్ డిజైన్స్ అయితే నిండిపోయిందండి. అండ్ వీడియోని మీకు తెలిసినంత వరకు మీ కొలీగ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా కొత్తగా చాలా బాగున్నాయి. ఆల్మోస్ట్ వీడియోలో షేర్ చేసిన నేను డిజైన్స్ వాటికి సంబంధించిన పిక్స్ అన్నీ కూడా ముందైతే నేను పెట్టేశాను, మీరు అవి చూడటానికి కూడా ప్లస్ అవుతుందన్నమాట. సో ఇప్పుడైతే మనం వైష్ణవి కాంప్లెక్స్ బయట ఉన్నాము, అందరికీ తెలుసు బెస్ట్ ప్రైస్కి ఎదురుగా, అలానే సిమ్స్ కాలేజ్ పక్కనే మనకి వచ్చేసరికి వైష్ణవి కాంప్లెక్స్ ఉంటుందండి. బస్ స్టాండ్ నుంచి కూడా చాలా దగ్గర అండి. ఎవరైనా కొత్త వాళ్ళు అంటే గుంటూరు బస్ స్టాండ్ నుంచి వచ్చే వాళ్ళకైతే చాలా ఈజీ, ఒక ఫైవ్ మినిట్స్లో ఆటో సర్వీస్లో రీచ్ అయిపోతారు. ఎవరైనా రైల్వే స్టేషన్ నుంచి వచ్చే వాళ్ళకైతే ఒక టెన్ మినిట్స్ పడుతుంది అంతే. మనకి వచ్చేసరికి బస్ స్టాండ్ అయినా రైల్వే స్టేషన్ అయినా ఆటో సర్వీసులు అనేది ఉంటాయి. లోకల్ వాళ్ళకైతే తెలిసిన అడ్రస్సే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు హ్యాపీగా హ్యాపీగా స్మైలీగా ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే really really best best genuine shop అండి. మనము నెంబర్ ఆఫ్ వీడియోస్ వీరి నుంచి మనం షేర్ చేసాము. మనం ఎక్కువ వీడియోస్ కూడా అనంతలక్ష్మి అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి అయితే మనం రిలీజ్ చేసామండి. The best genuine shop and ఎక్కువ జర్నీ కూడా చేసాం. అండ్ క్వాలిటీ the బెస్ట్తో మంచి డ్రెస్సెస్ అయితే వీడియోలో అవైలబిలిటీలో ఉన్నాయి.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాము. మీకు రంజాన్ ఉగాది స్పెషల్ ఆఫర్ అండి ఇది. మీకు కొరియర్ ఎక్కడికైనా ఫ్రీగా ఉంటుంది. మీకు మంచి ఆఫర్తో వచ్చింది మీకు ఇది. ఒకసారి చూడండి, మీ అందరికీ తెలిసిన shop Ananthalakshmi sarees and readymade opposite best price ఉంటుందండి. ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ అండి. ఈ వీడియో అంతా ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ మీకు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి మీకు. చూడండి, మీకు ఫుల్ సూపర్ మోడల్. ఇది వచ్చేసి షరారా అండి. ఇది షరారా కూడా మీకు ఫుల్ క్రషింగ్ మోడల్ అండి. చూసారా ఎలా ఉందో crushing model. Full heavy party wear work వస్తుంది మీకు. డిఫరెంట్ వర్క్ వస్తుంది, చున్నీ వస్తుంది, త్రీ పీస్ సెట్ వస్తుంది మీకు ఇది. చూసారా కదా, ఇదిగోండి ఫుల్ లైట్ కలర్ చార్ట్. చాలా మంది అడుగుతున్న ఫేవరెట్ కలర్ ఇది మీకు. ఫుల్ పర్పుల్, ఎంత హెవీ అంటే అంత హెవీ వస్తుంది మీకు. చున్నీ ఇట్లా మీకు త్రీ పీస్ సెట్ వస్తుంది మీకు. కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది మీకు. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. దీంట్లో వచ్చేసి మీకు టూ కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి మీకు. రెండు కలర్స్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవ్వండి లైట్ కలర్స్, దీంట్లో డార్క్ కలర్స్ కూడా వస్తాయి మీకు. డార్క్ కలర్స్ కూడా చూపిస్తాను. సైజ్ వచ్చేసి ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ అండి మీకు. ఎల్ ఎక్సెల్ సైజ్లో వస్తాయి మీకు. చూడండి, టూ కలర్స్ కాంబినేషన్ వస్తుంది మీకు. ఇది ఒక బ్లూ కలర్ అండి, మంచి పర్పుల్ కలర్ తర్వాత బ్లూ కలర్, ఇలా రెండు కలర్స్ కాంబినేషన్ వస్తే మీకు ఫుల్ ఐటమ్ అండి. సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసి మీకు.
కేవలం పదమూడు వందల యాభై రూపాయలు. ఎల్ ఎక్స్ఎల్ సైజులో మీకు చెస్ట్ లెంత్ వచ్చేసి ఫార్టీ దాకా వస్తుందండి మీకు. ఫార్టీ ఫార్టీ టూ దాకా వస్తుంది మీకు. చున్నీ డిఫరెంట్ చున్నీ వస్తుంది మీకు. ఇంత హెవీ వర్క్ వచ్చేసి మీకు కేవలం పదమూడు వందల యాభై రూపాయలండి. సూపర్ కలర్ కాంబినేషన్ వస్తుంది. కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఫుల్ షరారా మోడల్. ఇది డార్క్ కలర్స్ లో మీకు ఇది ఒక మంచి హెవీ వైన్ కలర్ అండి. చూసారు కదా మీకు ఇట్లా ఇప్పుడు చూపించేయండి మీకు విత్ నైరా కట్తో వస్తుంది. ఇందాక కూడా మీకు నైరా కట్టితే చూసారు కదా ఎంత హెవీ నైరా కట్ వస్తుంది. కేవలం పదమూడు వందల యాభై రూపాయల్లో మీకు సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసి మీకు ఫుల్ క్రషింగ్ అండి మీకు. ఇదైతే ఇంకా డిజైన్ డిజైనర్ పీసెస్ మీకు. చూసారా ఇక్కడ నెక్ అంతా మీకు కాళ్ళ దగ్గర వర్క్ వస్తుంది మీకు. ఇట్లా టాప్ మొత్తం ఫుల్ వర్క్ ఉంటుంది మీకు. సూపర్ గా ఉంటుంది మోడల్ వచ్చేసి మీకు. డిఫరెంట్ మోడల్ అండి, ఎక్సలెంట్ గా ఉంటుంది మోడల్ వచ్చేసి. చున్నీ కూడా క్లాసీగా ఉంటుంది చున్నీ, సింపుల్ అండ్ క్లాసీగా ఉంటుంది చున్నీ. చూసారా కదా ఇలా వస్తుంది మీకు చున్నీ, ఇలా డిఫరెంట్ చున్నీ. కలర్స్ మోడల్స్ చాలా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి మీకు. కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఎల్ సైజ్ అండి ఇది, ఎం సైజ్ ఎల్ సైజ్ వాళ్ళకి ఎక్సలెంట్ గా ఉంటుంది. కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి మనకి ఎల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. మంచి ఆనియన్ షేడ్ విత్ నైరా కట్ తో వస్తుంది షరారా టైప్ మీకు ఇది. హ్యాండ్స్ కూడా చాలా బాగుంటాయి మీకు. సేమ్ యాజ్ this sharara వచ్చేసి ఇట్లా ఫుల్ క్రషింగ్ షరారా వస్తుంది మీకు. కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. విత్ నైరా కట్ తో వస్తుంది మీకు. మంచి హెవీ పార్టీ వేర్ అండి మీకు. రంజాన్కి ఉగాదికి స్పెషల్ గా వస్తుంది. యాజ్ యూజువల్ చున్నీ వస్తుంది మీకు. మంచి నైరా కట్ మోడల్ ఇది. కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఎల్ ఎక్స్ఎల్ సైజ్ రెండు సైజెస్ అవైలబుల్ గానే మీకు. మంచి ఆనియన్ షేడ్ కలర్ అండి. ఇంకొక డార్క్ కాంబినేషన్ అండి మీకు. మంచి బ్లూ కలర్, మెహందీ కలర్ వస్తుంది మీకు. తర్వాత పింక్ కలర్ అండి. ఇట్లా సూపర్ కలర్ కాంబినేషన్ ఉంది. ఇవ్వండి వచ్చేసి మీకు షరారా. ఎల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోమాకండి. ఇంత మంచి హెవీ పార్టీ వేర్ నిజంగా సూపర్ ఉందండి. ప్రైస్ వచ్చేసి మీకు కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే. దీని తర్వాత మీకు క్రాప్ టాప్స్ ఉన్నాయి. క్రాప్ టాప్స్ కూడా చూపిస్తాను. మంచి ప్రైజ్లో అవైలబుల్ ఉన్నాయి మీకు. కేవలం పదమూడు వందల యాభై రూపాయల్లో మీకు ఇంత మంచి ఐటమ్ మీకు ఫ్రీ షిప్పింగ్తో కూడా వస్తుంది. మీకు హ్యాండ్స్ లోపల ఉంటాయండి. త్రీ ఫోర్త్ హాఫ్ హ్యాండ్స్ వస్తాయి, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. చున్నీ బాగుంటుంది మీకు. డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. మంచి కాంబినేషన్స్తో కేవలం పదమూడు వందల యాభై రూపాయల్లో ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ అండి. ప్యూర్ రా సిల్క్ స్టైల్లో వస్తుంది మీకు. ఇది ఫుల్ హెవీ వర్క్ వస్తుంది మీకు. ఫ్రంట్ ఎలా ఉందో మీకు బ్యాక్ కూడా సేమ్. చూసారా, బ్యాక్ కూడా సేమ్ అలాగే ఉంటుంది వర్క్ అంతా మీకు. ఫ్రంట్ అయితే ఎలా అయితే ఉందో మీకు బ్యాక్ అలా ఉందండి. కలర్ కాంబినేషన్స్ మీకు చాలా చాలా హెవీ కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. ఇవ్వండి ఇది వచ్చి షరారా, డిఫరెంట్ షరారా వస్తుంది. కింద క్రషింగ్ కూడా వస్తుంది మీకు. సూపర్ ఉంది మోడల్ వచ్చేసి మీకు. ఇంత మంచి కాంబినేషన్స్ నిజంగా సూపర్గా ఉన్నాయండి కాంబినేషన్స్ మీకు. ఇదే కాంబినేషన్ మళ్ళీ మీకు కాంట్రాస్ట్ కూడా వస్తుంది మీకు, అది కూడా చూపిస్తాను. అన్ని కాంబినేషన్స్ అండి సూపర్గా ఉన్నాయి కాంబినేషన్స్ మీకు. డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి మీకు.
ఇదిగోండి కాంబినేషన్స్ చూడండి ఒకసారి, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసి గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్ చూసారు కదా. ఇలా మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. మిస్ చేసుకోవద్దు, ఇలాంటి ఐటమ్ అస్సలు దొరకదండి. మంచి ఐటమ్ వచ్చింది, సూపర్గా ఉంది ఐటమ్ అయితే మీకు. టూ సైడ్ వర్క్తో మీకు నైరా కట్తో వస్తుంది, టూ సైడ్ వర్క్ వస్తుంది, రెండు కలర్స్ కాంబినేషన్స్తో వస్తాయి మీకు. కేవలం పదమూడు వందల యాభై రూపాయలండి. మంచి కాంబినేషన్స్ మీకు పదమూడు వందల యాభై రూపాయల్లో మిస్ చేసుకోవద్దండి. ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్ అండి. బ్లూ కలర్ మీద మీకు ఎల్లో సూపర్గా ఉంటుంది. ఎల్లో వచ్చేసి మీకు ఇది చూసారు కదా కాంబినేషన్ ఎలా ఉందో. క్రాప్ టాప్లోనే ఇది ఒక సూపర్ కాంబినేషన్ మీకు. ఇది చున్నీ యాజ్ యూజువల్ ప్లెయిన్ చున్నీ వస్తుంది. చూసారు కదా మీకు సూపర్ కాంబినేషన్ వస్తుంది. జార్జెట్ హ్యాండ్స్ కూడా మీకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయండి. సూపర్ కాంబినేషన్ వస్తుంది మీకు. ఇందులోనే ఇంకో కాంబినేషన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇలాంటి కాంబినేషన్స్ నిజంగా బయట ఎక్కడ దొరకవండి, అంత మంచి కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. ఇది చూసారా, పింక్, పింక్ మీద మీకు సేమ్ ఎల్లో, ఇట్లా మంచి మంచి కాంబినేషన్స్ మన దగ్గర డిఫరెంట్ కాంబినేషన్స్. ఇది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి ఒకసారి, ఇది అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఒకసారి చూడండి మొత్తం మీకు full and front and back work మీకు front side back side two side work వస్తుంది మీకు. స్కర్ట్ అంతా మీకు ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్ సూపర్గా ఉంటాయండి వర్క్లు అయితే మీకు అసలు చూసుకునే పని లేదు మీకు. ఎటు సైడ్ అయినా వేసుకోవచ్చు, చున్నీ వేసుకోవచ్చు మీకు. ఇందులోనే మీకు ఇంకో కలర్ కూడా చూపిస్తాను, సూపర్గా ఉంటుంది కలర్ వచ్చేసి. ఇవ్వండి, కేవలం పద్నాలుగు వందల యాభై రూపాయలు. ఇంత తక్కువ రేట్లో మీకు ఇంత మంచి ఐటమ్ చూసారు కదా. ఫుల్ పింక్ వస్తుంది మీకు పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఫోర్టీన్ నైన్టీ నైన్కి ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది మీకు. ఎం సైజ్ ఎల్ సైజ్ వాళ్ళు మాత్రం మిస్ చేసుకోవద్దు. మంచి కాంబినేషన్, మంచి ఫిట్టింగ్తో వస్తుంది మీకు. కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు ఇంత మంచి హెవీ వర్క్తో వస్తుంది. కేవలం fourteen ninety nine all over India free షిప్పింగ్తో వస్తుంది. సూపర్ క్రాప్ టాప్ అండి ఇది. చాలా హెవీ ఐటమ్ మీకు ఇది, చాలా హెవీ హెవీ. ఎందుకంటే ఎన్నిసార్లు వచ్చినా మనకి ఫెస్టివల్ టైంలో హాట్ కేకులో అమ్ముడైపోతున్న క్రాప్ టాప్ అండి మీకు ఇది. చూసారా కదా, ఇక్కడ అంతా ముత్యాల వర్క్ వస్తుంది మీకు. చున్నీ చూడండి సూపర్గా ఉంటుంది. చున్నీ వచ్చేసి నెక్ చున్నీ ఉంటుంది. సేమ్ ఇదే మీకు కాంట్రాస్ట్ కూడా వస్తుంది మీకు. పైన ఎల్లో వచ్చేసి కింద గ్రీన్ కలర్ కూడా వస్తుంది మీకు. చూసారా కదా, ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తుంది మీకు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం ఫోర్టీన్ నైన్టీ నైన్ అండి. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది మీకు. ఫుల్ కాంబినేషన్స్తో మీకు సేమ్ ఇది మీకు కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్, పైన ఎల్లో టాప్ కావాలంటే ఎల్లో టాప్ వస్తుంది, గ్రీన్ కావాలంటే గ్రీన్ వస్తుందండి. ఇలా సూపర్ కాంబినేషన్స్తో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎం సైజ్ ఎల్ సైజ్ అండి. సింపుల్ నెక్ చున్నీ వస్తుంది, ఇలా డిఫరెంట్ నెక్ చున్నీ వస్తుంది మీకు. మంచి ప్రైస్. ఇది వచ్చేసి మీకు టూ సైడ్ వస్తుంది, వర్క్ వచ్చేసి ఫుల్ టూ టూ సైడ్ వచ్చింది.
ఇది ఇంకా హెవీ పార్టీ వేర్ అండి. మూడు వేలు మూడు వేల ఐదు వందల రూపాయలు అమ్మే పార్టీ వేర్ ఐటమ్ మనకి. కానీ మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో కేవలం ఫోర్టీన్ నైన్టీ నైన్ అండి. సూపర్గా ఉంటుంది మీకు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి మీకు. ఇగో చూడండి, హ్యాండ్స్ మొత్తం వర్క్ ఉంటుంది మీకు. ఇందులో ఇంకో కలర్ ఉంది, అది కూడా మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. ఇంత హెవీ వర్క్, హ్యాండ్కి ఇంత హెవీ వర్క్ వస్తుంది. చున్నీ వచ్చేసి మీకు ప్యూర్ సాటిన్ అండి. సూపర్గా ఉంటుంది సాటిన్ చున్నీ వచ్చేసి మీకు. ఇది కూడా మీకు ఎం సైజ్, ఎల్ సైజ్ అవైలబుల్గా ఉంది. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇంత మంచి వెరైటీ ఐటమ్ మీకు కేవలం ఫోర్టీన్ నైన్టీ నైన్కి వస్తుంది. దీంట్లో పర్పుల్ కలర్ కూడా ఉంది మీకు. ఆ పర్పుల్ కలర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సూపర్గా ఉంటుంది మీకు. ఇంత తక్కువ ప్రైస్లో నిజంగా ఇంత మంచి ఐటమ్ అండి. సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసి మీకు కేవలం fourteen ninety nine. Super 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 item అండి. ఇవి చూసారా, పర్పుల్ కలర్ వస్తుంది మీకు. ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ చూడండి మీకు ఎంత హెవీ బ్లౌజ్ చూసారా. ఫ్రంట్ వస్తుంది మీకు వర్క్, బ్యాక్ వచ్చింది మీకు వర్క్. సూపర్గా ఉంది. కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో చున్నీ ఎలా ఉంటుంది మీకు. ఇంత మంచి హెవీ వర్క్ మీకు కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఇవి వచ్చేసి మీకు లంగావోణి సెట్స్లో ఎంత ఫేమస్ మేము చెప్పాల్సిన పని లేదండి. ఇది వచ్చేసి మనకి క్రాప్ టాప్ లెవెల్లో వచ్చింది. బ్లౌజ్ కానీ ఇది కానీ ఇట్లా వర్క్ చున్నీ కానీ వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా హెవీ ఐటమ్ వస్తుంది మీకు. L size, M size, L size వాళ్ళకు నుండి కలర్స్ కాంబినేషన్స్ చూసుకోండి. మంచి కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. డిఫరెంట్ కాంబినేషన్స్ చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ ఈ కలర్ చూడండి మీకు. పైన ఇక్కడ గ్రీన్ కలర్ కానీ మీకు పింక్ కానీ మంచి మస్టర్డ్ ఎల్లో కానీ చున్నీ కానీ మంచి ప్రైస్ అండి. కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది మీకు. కొరియర్ ఛార్జీ ఇది ప్యాక్ చేసి పంపించాలంటే two fifty rupees, one fifty rupees అవుతుంది మీకు. హ్యాండ్స్ లోపల ఉంటే మీకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది మీకు. నెట్టెడ్ చున్నీ అండి, ఫుల్ బిగ్ చున్నీతో వస్తుంది మీకు. కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి మనకి green and blue colour combination అండి. అసలు మంచి మంచి వర్క్స్ ఉన్నాయి ఈసారి మాత్రం. కేవలం ఫోర్టీన్ నైన్టీ నైన్కి మీకు మంచి క్రాప్ టాప్స్, మంచి shararas, different different shararas, different different crop tops మీకు వచ్చినాయి. సేమ్ యాజ్ యూజువల్ నెట్ మీద ఫుల్ వర్క్ చున్నీ వస్తుంది మీకు. మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి. వెంటనే బుక్ చేసుకోండి. ఎక్కువ స్టాక్ కూడా ఉండదు మీకు, చాలా లిమిటెడ్ స్టాక్ వచ్చింది. ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఇంత మంచి ఐటమ్ ఇంత మంచి తక్కువ రేట్లో వచ్చింది మీకు. కేవలం ఫోర్టీన్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి క్రాప్ టాప్స్.
ఇది వచ్చేసి మనకి స్పెషల్ ఐటమ్ అండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ మీకు ఇది only double XL size. Super గా ఉంది మీకు. షరారా వచ్చేసి మీకు బిగ్ సైజ్ వస్తుంది షరారా. మీకు ప్యాంట్ కూడా ఫుల్ కంఫర్ట్ సైజ్ ప్యాంట్ వస్తుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. అసలు షరారా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ రావడమే చాలా కష్టం మీకు ఇది, కానీ మనం తెప్పించాం షరారా డబుల్ ఎక్స్ఎల్ సైజులో. సూపర్గా ఉంది ప్యాటర్న్ అయితే. మంచి డార్క్ కలర్ కాంబినేషన్ ఉంది మీకు. యాజ్ యూజువల్ చున్నీ వచ్చేసి సిల్వర్ చున్నీ అంతా సిల్వర్ బుటాతో వస్తుంది మీకు. కే- అదే ప్రైస్ అండి మీకు. డబుల్ ఎక్స్ఎల్ అయినా కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే మీకు. మంచి హెవీ పార్టీ వేర్ ఐటమ్ అండి. డబుల్ ఎక్స్ఎల్ కొంచెం స్టౌట్గా ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు మీకు. పదమూడు వందల యాభై రూపాయలకి మీకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఇప్పుడు దాకా మీరు షరారాలో నైరా కట్ చూసారండి. ఇది అంబ్రెల్లా కట్ మీకు. ఇది ఎక్కడ కట్ అనేది రాదు, సూపర్ గా ఉంటుంది. దీనికి ఒక స్పెషల్ కూడా ఉంది మీకు, ఆ స్పెషల్ కూడా చూపిస్తాను. ఇంత హెవీ క్రషింగ్ మీద వర్క్ వస్తుందండి. దేనికి ప్యాంట్కి వర్క్ రాదు, కానీ ఇప్పుడు చూపించే ఐటమ్ అందుకే మీకు లాస్ట్లో పెడుతున్నాను. వర్క్ చూడండి, మీకు ప్యాంట్కి ఫుల్ వర్క్ వస్తుంది, టాప్ కూడా మీకు ఫుల్ వర్క్ వస్తుందండి. ఈ వర్క్ ఎలా వస్తుంది అంటే మీకు ఫ్రంట్ వచ్చింది, బ్యాక్ వస్తుంది. చూసారు కదా, ఇదిగోండి. ఇది సింగిల్ సైడ్ రాదండి, టూ సైడ్ మీకు ఎక్సెల్ సైజులో మీకు సూపర్గా ఉంటుంది. మీకు front and back side work వస్తుంది. దీనికి స్పెషల్గా చున్నీ వస్తుంది. చున్నీ కూడా వర్క్, చున్నీ కూడా ఫుల్ వర్క్ వస్తుందండి. అందుకనే మీకు లాస్ట్కి చూపిస్తున్నాను. ప్రైస్ మీకు ప్రైస్ మ్యాటర్ అండి. ఇంత తక్కువ ప్రైస్కి నిజంగా ఎవ్వరెవ్వరు. పదమూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాను. మళ్ళీ మీకు ఇంత హెవీ వర్క్, ఇంత అంబరిల్లా కటింగ్, ఇంత వస్తుంది. దీంట్లో స్పెషల్గా ఇంకొకటి కూడా ఉంది మీకు, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది అయిపోతే ఇది తీసేద్దాం. దీంట్లో super combination X L double X L సైజులో ఫుల్ గేరాతో చూసారు కదా, గేరా ఎంత ఉందో మీకు సూపర్ గేరాతో వస్తుంది. దీంట్లో వైట్ మీద మీకు హెవీ వర్క్ వస్తుంది. ఇదిగోండి హెవీ వర్క్. ఇందులో స్పెషల్ ఏంటంటే మీకు డబుల్ ఎక్స్ఎల్ సైజ్ కూడా వచ్చింది మీకు. X L size, double X L size రెండు సైజులు వచ్చినాయండి. చున్నీ కూడా మీకు డబుల్ షేడెడ్ చున్నీ చూసారు కదా. ఇంత హెవీ వర్క్లు కూడా మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో కేవలం పదమూడు వందల యాభై రూపాయలండి. సూపర్ ప్రైస్లో ఉంది, కేవలం పదమూడు వందల యాభై రూపాయల్లో. దీంట్లో ఇంకో కలర్ ఉంది, ఇది కూడా మీకు ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ వస్తుంది. కాంబినేషన్స్ అండి, ఫస్ట్ కాంబినేషన్స్ చూసుకో కాంబినేషన్స్ చూసుకోండి, మీకు సూపర్ కాంబినేషన్ ఉంటుంది. దీని తర్వాత వచ్చేసి ఇంకో కాంబినేషన్, ఇది కూడా మీకు ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజులో రెడీగా ఉన్నాయి మీకు. ఇంత మంచి కాంబినేషన్స్ చూడండి, ఫస్ట్ కాంబినేషన్స్ చూడండి, వర్కులు చూడండి, సైజెస్ చూసుకోండి. కేవలం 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 పదమూడు వందల యాభై రూపాయలండి. చూసారు కదా, ఇంత హెవీ గేరాతో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజులో డబుల్ షేడెడ్ చున్నీతో పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది మీకు. ఎనీ వన్ తొందరగా బుక్ చేసుకోండి.
ఇదొక స్పెషల్ ఐటమ్ అండి. స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం మనం. ఇది చాలా మంది చాలా రేట్ అమ్ముతారు. ఇది మీకు వచ్చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు క్రాప్ టాప్ స్టైల్లో ఉంటుంది. మీకు ఒకసారి చూపిస్తాను, మీకు ఐడియా వస్తుంది. ఇగో చూడండి, ఇది కోటు. ఇది వచ్చేసి మీకు హెవీ ప్లాజో ప్యాంట్ వస్తుంది. ఇది వచ్చేసి క్రాప్ టాప్ క్రాప్ టాప్ స్టైల్లో ఉంటుంది మీకు. ఇదిగోండి, ఇది కట్టుకుంటే మీకు ఫుల్ కోట్ లెవెల్లో వస్తుందండి. ఎంత మంచి ఐటమ్ అంటే ఇది సూపర్ ఐటమ్ ఉంటుంది మీకు. ప్రైస్ ఫస్ట్ మెయిన్ మనకి చూసారు కదా, ఇలా వచ్చేస్తుంది మీకు. ఫుల్ కోట్తో వచ్చేస్తుంది. కోట్ అంతా మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ వస్తుందండి మొత్తం మీకు ఇది. ఇదిగో చూడండి, మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ కూడా ఫుల్ వర్క్ వచ్చిందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ కోట్ మొత్తం వర్క్ వస్తుంది మీకు. కేవలం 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 తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది మీకు. వేసుకుంటే మీకు ఎంత ఎక్సలెంట్గా అంటే అంత ఎక్సలెంట్గా ఉంటుంది. అది అది కొంచెం సరి చేయండి. ఎంత మంచి ఐటమ్ అంటే అంత మంచి ఐటమ్ అండి. దీంట్లో కలర్స్ వచ్చేసి మీకు బ్లూ కలర్ ఒకటి వస్తుందండి. దీని తర్వాత ఎల్లో కలర్, ఇట్లా two colours three colours combination ఉంది మీకు. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఈ ప్రైస్కి ఎవ్వరు ఇవ్వరండి, నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్. ఈ ప్రైస్లో కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్తో.